ఈరోజండి ఎవరిని గద్దిస్తామండి మనం? మన పిల్లలనే గద్దిస్తాం, మన పిల్లలనే శిక్షిస్తాం. ఎందుకు? వారు ప్రయోజకులు కావాలి అని, దీవెనకరమైన పిల్లలు కావాలని. లోకమందరినీ గద్దించాం కదా మనం. లోకంలో ఎందరో మనకు తారసపడుతూ ఉంటారు. వాళ్ళందరినీ రే బాగుపడండిరా, ప్రయోజకులు కాండ్రా అని చెప్పం మనం. మన పిల్లలను మాత్రమే మనం గద్దిస్తాం. ఈరోజు సంఘాల పరిస్థితి ఏంటంటే, తప్పుగా అనుకోమాకండి, గద్దింపు ఎవరికి నచ్చడం లేదు. ఎవరికి నచ్చడం లేదండి. ఎంతసేపు పొగడతలు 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 పొగడతలు. ఒక మాట చెప్పమంటారా? పొగడ్త అనేది ఎలాంటిదో తెలుసా? ఖాళీ స్పూన్తో నోటికి అందించడం. స్పూన్లో ఏముండదు. స్పూను అది బంగారుది కావచ్చు, వెండిది కావచ్చు, దానిలో ఏమీ ఉండదు. ఖాళీ స్పూను నోట్లో పెట్టి తీస్తూ ఉండడం, ఏమి లాభం? పొగడ్త అంతేనండి. కానీ గద్దింపుంది చూడండి, నిన్ను సరైన మార్గంలో నడిపించేది. అందుకే దేవుడు అన్నాడు, శిక్షను ఎవరైతే అంగీకరిస్తారో, గద్దింపును ఎవరైతే స్వీకరిస్తారో వారిని నా దేవుడు ప్రేమించేవాడు.